హలో అండి, అందరికీ నమస్కారం. చూస్తున్నారు కదండి, పప్పుతో చాలా రకాలైతే ఐటమ్స్ అయితే చేసుకోవచ్చు. కందిపప్పు అండి, మామిడికాయ చేసుకుంటాం, మామూలుగా పప్పు అయితే ఉడకబెట్టి చేసుకుంటాము. ఇది వెరైటీగా చాలా చాలా స్పెషల్గా ఉంటుందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ప్యాన్ అయితే పెట్టేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇందులోకి ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి వేసేసుకుంటున్నాను. ధనియాలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ధనియాలు అయితే వేసేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర అనేది కొద్దిగా యాడ్ చేసుకున్నాను, మెంతులు కొద్దిగా యాడ్ చేసుకున్నాను. దోరగా వేగిన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ అయితే వేసేసుకున్నాను నేను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. చాలా యూజ్ఫుల్ టిప్ అండి, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి ఇది. ఇందులోకి ఎర్రగడ్డ అయితే నేను కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ అయితే వేసేసుకుని దోరగా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి అయితే ముందు వేసుకోలేదు నేను, ఎందుకంటే నల్లగా అయిపోతుందని చెప్పేసి ఎండుమిర్చి తర్వాత వేసుకున్నాను నేను. ఎందుకంటే ఆయిల్లోనే ఎగిపోతుందండి, ప్రాబ్లం ఏమి లేదు. దోరగా వేగిన తర్వాత ఇందులోకి పప్పు అనేది మనకు ఎంత క్వాంటిటీలో కావాలో అంత పప్పు అనేది వేసేసుకోవచ్చు. నేను 100 గ్రాముల పప్పు అయితే వేసుకున్నాను, కందిపప్పు అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దోరగా వేగిన తర్వాత చూడండి, ఈ విధంగా అయితే మంట అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఎక్కువ మంట పెట్టుకునే అనుకో పప్పు అనేది మాడిపోతుంది. ఆ విధంగా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి ఈ పప్పు అనేసి అనేది. ఈ విధంగా చేసుకుంటే మామూలుగా మనము వంకాయ, టొమాటో వేసుకునేసి మామిడికాయ వేసుకునేసి చేసుకుంటాము ఉడకబెట్టుకునేసి. ఈ విధంగా మనం ఫ్రై చేసి ఆయిల్లోనే మొత్తం ఫ్రై చేసి చేసుకోవడం వల్ల చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. చూడండి, బాగా ఏగిపోయింది కదా పప్పు అనేసి అనేది, దోరగా ఏగింది కదా. వేగిన తర్వాత ఇందులోకి టొమాటో ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్నానండి. టొమాటో అనేసి అనేది టొమాటో ఇందులోకి వేసేసుకుంటున్నాను. అంతేనండి, చాలా ఈజీ అండి, చాలా చాలా ఈజీ టిప్ అండి ఇది. ఇందులోకి నేను వెల్లుల్లి పేస్ట్ అయితే కొద్దిగా వేసేసుకున్నాను. వెల్లుల్లి వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. పేస్ట్ లేకపోయినా సరే నేనైతే పేస్ట్ అయితే వేసేసుకున్నాను. మనము దబ్బలుగా కూడా వేసేసుకోవచ్చు అంటే, ఎందుకంటే మనం మళ్ళీ పాముతాం కదా, పామిన తర్వాత దాంట్లో అయితే మెరిగిపోతుంది. వాటర్ అయితే మనకి ఎంత క్వాంటిటీలో కావాలో వాటర్ అయితే అంత పోసేసుకోవాలండి. ఇందులోకి చిటికెడు పసుపు అనేది వేసేసుకున్నానండి. అంతేనండి. కొద్దిగా మూత పెట్టేసిన తర్వాత బాగా ఉడికిన తర్వాత, ఉడికింది కదండి, బాగా ఉడికిపోయింది. 10 మినిట్స్ తర్వాత ఉడికిన తర్వాత నేను ఇందులో కాస్తంత చింతపండు అనేది వేసేసుకున్నానండి నేను. చింతపండు మన క్వాంటిటీకి మనకి ఎంత పులుపు కావాలో దాన్ని బట్టి చింతపండు అనేది వేసేసుకోవాలండి.
అంతే అండి. చింతపండు ఉడికిన తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత నేనైతే సట్టు ఉంది కదండి, కూరాకు సట్టి, ఆ సట్లు అయితే వేసేసుకున్నానండి. వేసేసుకునేసి బాగా పామేసానండి. ఉప్పు అనేది కొద్దిగా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత బాగా పామేసానండి. అంతే అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కూర అనేసి అనేది. చూపిస్తాను చూడండి, పామేది కూడా చేత్తోని కూడా అలానే కూడా మనము ఈ విధంగా ప్రెస్ చేసినట్టుగా పామేయచ్చండి. ఎందుకంటే పప్పు అనేది బాగా ఉడికిపోయిందండి. అందువల్ల చూడండి ఎంత బాగుంది కదండి. ఇది మనము తిరుబాదు కూడా పెట్టుకోవచ్చు. మామూలుగా అయితే ఈ విధంగా చేస్తే మాత్రం తిరుబాదు అనేది అవసరం లేదండి. చూడండి పామేసిన తర్వాత ఎలా ఉందో. తిరుబాదు అనేది అవసరం లేదండి. కానీ వెరైటీగా తిరుబాదు అనేది పెట్టుకున్నామంటే చాలా చాలా టేస్టీగా అయితే చాలా బాగుంటుందండి. ఇంకా టేస్ట్ అనేది అదిరిపోతుంది. తర్వాత బాండ్లు అయితే పెట్టేసుకున్నాను నేను తిరుబాదు కోసం అని చెప్పేసి. ఆయిల్ అనేది కొద్దిగా వేసుకునేసి హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసేసుకునేసి బాగా చిటపటలాడిన తర్వాత ఇందులోకి ఎర్రగడ్డ ముక్కలు అనేది వేసేసుకున్నాను. బాగా వేగిన తర్వాత కరివేపాకు 2 రెబ్బల కరివేపాకు వేసేసుకున్నాను. తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకున్నానండి. అంతే అండి, తిరుబాత్ అయితే పెట్టేశాను. తిరుబాటు చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది అదిరిపోతుందండి. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. తిరుబాత్ పోసుకున్నాను కదండి, ఆ తిరుబాత్ అనేది ఇందులో వేసేసుకున్నానండి. అంతే అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా సూపర్గా కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. Bye bye.